Hi friends, welcome to Geetha Rainbows. ఇప్పుడు మీరు చూస్తుంది గుంటూరు రైల్వే స్టేషన్ అండి. ఫ్రంట్ సైడ్ కాదు, ఇది బ్యాక్ సైడ్. నేను బ్యాక్ సైడ్కి వచ్చి ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అవుతుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ మొత్తం డెవలప్ చేస్తున్నారండి. చాలా రోజుల తర్వాత ఈరోజు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇంకా అఫీషియల్గా ఏం లేదు ఇక్కడ పార్కింగు. ఎవరో అక్కడుండి ఛార్జెస్ వసూలు చేయట్లేదు పార్కింగ్ కోసం. నేను బండి పెట్టేసుకున్నాను ఇక్కడ ఫ్రీగానే. ఇంకొన్ని రోజులు పోతే అఫీషియల్గా ఇక్కడ ఫీజు వసూలు చేస్తారు. చాలా లెంతీగా ఉంది, చాలా బాగుంది ఇక్కడ ఏరియా మొత్తం. అలా చూపిస్తాను మీకు. ఇంతకుముందు బ్యాక్ సైడ్ అంతా చాలా గందరగోళంగా ఉండేది. ఇప్పుడు ఎంత ఓపెన్ ఏరియా, చాలా పెద్ద ఓపెన్ ఏరియా ఉంది. ఇది ఎంట్రీ అండి, అరండల్పేట ఒకటో లైన్ నుంచి ఎంట్రీ. చాలా ఓపెన్ ఏరియా. అసలు ఇలా ఉంటుంది అనుకోలేదు నేను. అసలు నేను ఎప్పుడు వెళ్ళినా ఫ్రంట్కే వెళ్తాను. ఈరోజు అనిపించింది అసలు బ్యాక్ సైడ్ డెవలప్ చేస్తున్నారు కదా, ఎంతవరకు డెవలప్ అయి ఉంటుంది, అసలు పార్కింగ్ ఉందా లేదా, ఇటు వద్దామని చెప్పి ఇటు సైడ్ వచ్చాను. చూసి ఆశ్చర్యపోయాను నేను. ఇదిగోండి రైలు కోచ్ రెస్టారెంట్. ఇది కూడా ఫ్రంట్ సైడ్ ఒకటి ఉంది, ఇక్కడ కూడా కడుతున్నారు, ఇంకా వర్కింగ్లోనే ఉంది. త్వరలో ఇది కూడా ప్రారంభిస్తారు అనుకుంటా. అలా ముందుకు వెళ్దాము. ఇంతకుముందు అటు సైడు అలా ఎదురు కనిపిస్తుంది కదా, అటు సైడ్ పార్కింగ్ ఉండేది. ఇప్పుడు పార్కింగ్ని ఇటు సైడ్ పెట్టారు. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా మీకు. ఇటు కూడా ఒక ఎంట్రీ ఉంది, ఇది second entry, Arundelpet first line. ఇందాక చూసింది ఫస్ట్ ఎంట్రీ, ఇది సెకండ్ ఎంట్రీ అండి. ఇక ఇటు సైడ్ ఉండేది పార్కింగ్ అంతకుముందు. వాల్స్ మీద రకరకాల డిజైన్ బొమ్మలు వేశారండి. చాలా ప్రశాంతంగా ఉంది, జనం కూడా ఎక్కువ లేరు. చాలామంది నాలాగా ఆలోచించి బ్యాక్ సైడ్ రావట్లేదు, వర్క్ జరుగుతుందేమో అని, ఇంకా ఇక్కడ టికెట్స్ ఇవ్వట్లేదు అని అనుకుని చాలామంది ఇటు రావట్లేదు. కానీ ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారు. వర్క్ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. రైట్ సైడ్లో మొత్తం డెవలప్ చేశారు, మొత్తం గడ్డితో ఉంది. బుద్ధుడి విగ్రహం చాలా పెద్దగా ఉంది. మన సెంట్రల్ గవర్నమెంట్ చాలా రైల్వే స్టేషన్లు డెవలప్ చేస్తుంది. దాంట్లో భాగంగానే గుంటూరు రైల్వే స్టేషన్ కూడా డెవలప్ చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇంత బాగా డెవలప్ చేస్తారని అసలు అనుకోలేదు నేను. చాలా బాగుంది చూడటానికి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా కొన్ని రోజులు పోతే బాగా రద్దీగా ఉండొచ్చు, ఎందుకంటే అప్పటికి అందరికీ తెలుస్తుంది కదా బ్యాక్ సైడ్ కూడా బాగుంది, వర్క్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందని. ఫ్రంట్ సైడ్ కన్నా కూడా బ్యాక్ సైడ్ రావడానికి ఇష్టపడతారు, ఎందుకంటే అంత బాగుంది ఫ్రంట్ సైడ్తో పోల్చుకుంటే. ఇక్కడ ఇక్కడ ఏదో విగ్రహం పెట్టినట్టున్నారు, చూద్దాం ఇదేంటో.
దర్పణ సుందరి, కొంచెం దగ్గరికి వెళ్దాము, జూమ్ వేద్దాం. ఇది పన్నెండవ శతాబ్దానికి చెందిన శిల్పం అంటండి. భారతదేశంలో కర్ణాటకలోని బేలూరులో చెన్నకేశవ ఆలయం వెలుపల ఉందంట అప్పట్లో. ఇది అక్కడ బయటపడింది. అంటే ఈ శిల కాదు, ఈ టైపు శిల అక్కడ బయటపడింది, దాని నమూనా ఇది. ఆ నమూనాని ఇక్కడ ఇక్కడ చేయించారు, చాలా బాగుంది. ఇది స్టేషన్ ఎంట్రీ అండి. అలా లోపలికి వెళ్ళిపోతే రైట్ సైడ్లో టికెట్స్ ఇస్తున్నారు. ఇటు సైడ్ చూద్దాము. వి సింబల్ అండి, అంటే విక్టరీ సింబల్ అయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. అలా ముందుకెళ్తే ఇక్కడ ఇంకో శిల్పం కనిపిస్తుందండి. శిల్పం ఏంటో చూద్దాము. గంగిరెద్దు కనిపిస్తుంది, ఒక లేడీ కనిపిస్తుంది. ఇది కూడా ఏంటో ఒకసారి చూద్దాము. ఇన్క్లూజివ్ కల్చరల్ ఎంటర్నిటీ అంటే ఇది కూడా మన భారతీయ సంస్కృతికి సంబంధించిన కళాఖండం అండి. ఈ ఇలాంటి కళాఖండాలు నేను ఎక్కడ చూడలేదు, అంటే I mean చాలా చోట్ల ఉండొచ్చు. నేను ఈ రైల్వే స్టేషన్ బయట చూస్తున్నాను. అలా ముందుకెళ్తే ఇంకో కళాఖండం కనిపిస్తుందండి. ఈ సైడ్ ఇంకో కళాఖండం కనిపిస్తుందండి. నలుగురు కళాకారుల విగ్రహాలు ఉన్నాయి. ఇది కూడా మన భారతీయ సాంస్కృతిక సంబంధించిన కళాఖండాలు. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడటానికి, చాలా బాగా చేశారు వీటిని. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రీ ఇద్దామండి. ఇలా లోపలికి వచ్చేసిన తర్వాత రైట్ సైడ్లో టికెట్స్ ఇస్తున్నారండి. చాలా తక్కువ మంది ఉన్నారు, అంటే బ్యాక్ సైడు వర్కింగ్లో ఉందని తెలియదు చాలామందికి, అందుకే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ నుంచి నేను ఆల్మోస్ట్ బ్యాక్ సైడ్కి వస్తాను. చాలా నచ్చింది నాకు ఫ్రంట్ సైడ్ కన్నా కూడా. అది ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్ అండి. అంతకుముందు సెవెన్ వరకు ఉండే ప్లాట్ఫామ్స్, ఈ ఎయిట్ కూడా డెవలప్ చేశారు. ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళబోయే ముందు ఇంక ఇక్కడ ఎలా ఉందో చూపిస్తాను. ఎలా వస్తే ఒక ల్యాండ్ లాగా ఉంది. ఇక్కడ మొత్తం మ్యాట్ వేశారు, కింద గ్రీన్ మ్యాట్. పెద్ద చెయ్యి ఉంది, హ్యాండ్ పైకి చూపిస్తూ ఉంది. అది మరి దేనికి సింబలో ఏంటనేది నాకైతే కరెక్ట్ తెలియదు దాని గురించి, కానీ చూడటానికి చాలా బాగుంది. పైనుంచి లైటింగ్ కూడా బాగా పడుతుంది.
చాలా ఓపెన్గా ఉంది. ఇది చాలా పెద్ద ఫ్యాన్ అండి. ఇలాంటి ఫ్యాన్లు నేను ఫస్ట్ టైం నేను గుంటూరు రైల్వే స్టేషన్లో చూశాను, ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు. ఇప్పుడు ఈ ఈ బ్యాక్ సైడ్ కూడా పెట్టారు. ఇలాంటి ఇలాంటి ఫ్యాన్లు నేను ఏరియా రైల్వే స్టేషన్లో చూడలేదు, ఫస్ట్ ఇక్కడే చూశాను. ఇలా ఇప్పుడు ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్దాం. కొత్తగా రెడీ చేసిన ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్ చాలా విశాలంగా ఉంది ప్రజెంట్. కానీ ఈ ప్లాట్ఫామ్కి ఇంకా ఎలక్ట్రికల్ పోల్స్ వేయలేదండి. అంటే I mean ఈ ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్స్ని త్వరగా అలౌ చేయడేమో, ఇంకా అది వర్క్ పెండింగ్లో ఉన్నట్టుంది. ఈ వర్క్ పెండింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు అలౌ చేస్తాడు. గుంటూరు రైల్వే స్టేషన్ స్పెషల్ ఏంటంటే ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలన్నా కూడా అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాలి. నేను ఫస్ట్ ఇక్కడే చూశాను, తర్వాత ఎక్కడ చూడలేదు. నెల్లూరులో మాత్రం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళటానికి ఉంటుంది. ఇక్కడ గుంటూరులో అయితే డైరెక్ట్ ఎయిట్ నుంచి ఫస్ట్కి వెళ్ళొచ్చు. అండర్ గ్రౌండ్ బాగుంటుంది అది. మీకు అది ఇప్పుడు చూపిస్తాను కింద నుంచి. కొత్త వాళ్ళకైతే ఎక్స్ ఎక్స్పీరియన్స్ కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు స్టేషన్కి. ఇక్కడ ఎయిట్ దగ్గర నుంచి ఒకటి వరకు టన్నెల్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఈ మధ్య కాలంలోనే ఫ్లైఓవర్స్ కూడా కడుతున్నారు, ఫుట్బాత్ ఫ్లైఓవర్స్ పైనుంచి నడుచుకుంటూ వెళ్ళేవి. అంతకుముందు అవి ఉండేవి కాదు. ఇప్పుడు ఎయిట్ నుంచి ఒకటి వరకు కట్టినట్టున్నారు. ఇప్పుడు పైనుంచి వెళ్ళొచ్చు, కింద నుంచి వెళ్ళొచ్చు, ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలన్నా. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం సొరంగ మార్గంలోకి ఎంట్రీ ఇచ్చేసాము.